అవునే పొట్టి,
ఏంది?
నిజంగా మనం ఇంత తొందర దున్ని నాటేసినామంటే నాకు నమ్మబుద్ధి అయితే లేదే.
అవ్వో, ఇక నువ్వు వంగి కట్టని చేస్తే ఇక ఆగుదువా?
అయ్యా, కట్టం చేయకపోతే అట్టిగానే నాటేసినావానే మనం.
ఓ మత్తిగా చేసినావు తీ. ఓ కట్టని చేసి నాటు ఎత్తివి, నువ్వు ఒక్కనే చేసినావు ఇక నేను చేయనట్టు.
అయ్యా, ఇక నువ్వు ఉరికి ఉరికి చేస్తే పలిగిపోయింది అంతే.
ఏ పట్టే ఓకే.
అయినా మా తాత గింత భూమి సంపాదించిండే, చాలా గ్రేట్ కదా.
అంటే ఇక భూమి మీద ఎవ్వరు సంపాదించలే, నీ తాత ఒక్కడే సంపాదించిండా నీకు? ఇక మాట్లాడతావా అన్ని?
నీ అవ్వ, ఒక్కొక్కరికి భూమి లేదు జాగలేదు, కట్టం చేసుకొని అరువు కట్టం చేసుకొని వాడు బతుకుతాడు. మనకు 2 ఎకరాలతో మా తాత సంపాదిస్తే ఆడే సంపాదించిండా, ఇక లోకం మీద ఎవ్వరు సంపాదించలేదా అని అంటున్నావేందే?
ఆగో మరి మీ తాత ఒక్కడే ఉన్నాడు, మీ తాత ఒక్కడే 2 ఎకరాలు సంపాదించంటే ఒక్కొక్కడు 20-30 ఎకరాలు సంపాదించిండు. అవేంత ఇవ్వెంత? ఓ నా తాత 2 ఎకరాలు సంపాదించిండు అని చెప్తాడు నీ మోగాయన.
అవ్వా, నా తాత సంపాదించలే అవ్వ, మరి ఇప్పుడు నువ్వేం పాటు సంపాదిస్తావో సంపాదించా మరి.
నీ మోకానికి నువ్వేం సంపాదించినావు మొగోనుగా పుట్టావని అన్నట్టు అన్నావు. నేను అనేది రాంగా తేలే, నా వానికి కట్నం ఎంతో కొంత తెచ్చిన, నీ మోకానికి నువ్వేం చేసినావు ఈడుండి?
అంటే నీ అవ్వ, నువ్వు తెచ్చింది 5 లక్షలు అయితే పెళ్ళైన కాంచెని మొదలు పెడితే నువ్వు నేను బతుకున్నంత సేపు అరువ కట్టం చేసి నిన్ను సాదాలే, పోరగళ్ళని సాదాలే. ఎవరు పెడతారే ఇది? మొగుడు కాకపోతే ఆడిది పెడతాదే.
మొత్తం నువ్వు పొడిగించి నువ్వు ఇంతింత కట్టాన్ని చేసి మమ్మల్ని సాదినావు. ఏం పెట్టినావయ్యా? రేషన్ బియ్యం పెట్టినావు, బుక్కెడు బువ్వ పెట్టినావు, నీ పని చేసిన. ఇగేందయ్యా, నాకు చీరలు కొన్నావా, నువ్వు నగలు కొన్నావా, నా పేరు ఆస్తులు సంపాదించినవా, పోరాళ్ళకి ఏమైనా చేసినావు నీ మోగానికి? ఓ ఈయన కట్టని చేసి సాధిండట. పొలంలో పడ్డ బియ్యమే పెడితే బువ్వ, ఇగేం చేసినావు? నువ్వు అంగి లేదు రైక లేదు పోరగాళ్ళకి, కానీ ఈయనట కట్టని చేసి సాధిండట అవ్వ. ఇక చెప్తాడు అన్ని.
అబ్బా, అందుకనే మీ ఆడలను అంటారు. అబ్బా, ఏం ఆడిదానివే నువ్వు, చేసిందంతా చేసి ఇప్పుడు మొత్తం నా మీద నెడతానవా? నేను కట్టం చేసి తీసుకొచ్చి ఇంట్లోకి పెట్టకపోతే ఏడికి వెళ్తాందే, ఎట్లా వెళ్తాందే? పోరగాళ్ళకు బట్టలు ఎట్లా వస్తున్నాయి, ఫీజులు ఎట్లా వస్తున్నాయి? నువ్వు వస్తాను ఓ 5-6 కైకిలలో తీసుకొచ్చి గీడ గడ్డి కల్పిస్తాను, గిట్టే ఒడ్డు మీద కూర్చుంటున్నావు. అమ్మ, నువ్వు ఏ పని చేస్తానవే, మొగోడని విలువ కూడా నువ్వు ఉంచకుండా తీసేస్తానవే నువ్వు. అబ్బా,
అట్లనా? నేను చేయకపోతే ఎవతచ్చి చేస్తుంది పొలంలా? ఇంటి కాడ ఎవరు చేస్తుంది, బావి కాడ ఎవరు చేస్తుంది, నీకెవడు సాకిరి చేస్తాడు, నీ పిల్లలకి ఎవడు సాకిరి చేస్తాడు, నీ అవ్వయ్యకి ఎవడు సాకిరి చేస్తాడు? నేను కాకపోతే ఎవరు?
ఏయ్, నా అవ్వయ్య జోలి తీసామనుకో బిడ్డ, నీ మెడకాయ వినా తలకాయ ఉండదు చెప్తానా.
ఆగో నువ్వు నా అవ్వగారు అని అన్నప్పుడు లేని నీ అవ్వగారంటే నీకు ఎందుకంత రేషం వస్తుంది మరి?
అవునే, అవ్వగారు జోలు తీస్తాను. నీ అవ్వును నీ అయ్యా అన్నదమ్ములు అక్కయ్యనాళ్ళు వాళ్ళే కాకుండా దూరం చుట్టం వచ్చినా ఓ గలవకడికి పోయి రారి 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 అని తీసుకపోయి ఇంట్లో కూర్చున్నబెట్టి, లేకున్నా కూడా వాళ్ళ ముంగట్నే అడిగితే తెత్తడో తేడా అని వాళ్ళ ముంగట్నే తేప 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 అని అంటావు. నా అవ్వయ్య రాక రాకత్తరు, అయ్యో అత్తమ్మ అయ్యో మామయ్య అని కడుపు నిండా ఎప్పుడన్నా వాళ్ళని పిలిచిన వారే నా ముఖం చూసి మిలమిల మిలమిల చూసుకుంటా బిడ్డ మంచిగున్నావా అని చెప్పి ఆ నుంచో అటే వెళ్ళిపోతారే, నువ్వేమన్నా అంటావో అని చెప్పి ఏ నాడన్నా కడుపు నిండా నా అవ్వయ్య కన్నం పెట్టి రావే నీ ముఖానికి.
ఆగో ఏయ్ పెట్టుకొని ఉంటివి, ఎవడద్దన్నాడు? ఏమన్నా మెడ కట్టుకొని పోయినా నా అవ్వగారింటికి చదివిచ్చిన నేను ఏమన్నా అని పెట్టుకొని ఉంటివి. ఏమన్నా నచ్చి మరి బావి కన్నా ఇంటికన్నా మరి ఉంటాము, మరి పోరాలను చూసుకుంటాము, మీరు బావి కాడ పని చేసుకోరని ఒక నచ్చున్నారా? ఏమన్నా అంటే నా అవ్వగారు కార్నీళ్ళు కాగానే బియ్యం ఇయ్యాలి, పైసలు ఇయ్యాలి, వీళ్ళకి అవి పంపిస్తున్నావా వాళ్ళకి అవి పంపిస్తలేవా, ఎప్పుడూ అవ్వగారి. మరి నువ్వు తింటున్నావా, నువ్వు ఉంటున్నావా, మరి పోరాలు ఏంది, రేపు భవిష్యత్తు ఏంది? మరి మీ అవ్వ గట్లట. మొన్న మా అవ్వకు జ్వరం వచ్చి విలవిల ఏడిచింది. ఒక్కరన్నా మరి అత్తమ్మ ఫోన్ చేసినావా? ఆ సోయలేదా నీకు? నేను ఈ అవ్వగారు ఎందుకు చూస్తే నేను?
అంటే నీకో సాలు నాకో సాలానే. పాపం మా అవ్వయ్య వచ్చినప్పుడు తాత అని పోరడు పోతే ఏ పోరా ఏ పోరా ఎటు పోతానా ఎవర్రా తాత అని చెప్పేసి ఆ తీసుకుపోయి అర్రలు తోలుకున్నావు. వాళ్ళ మనసు ఎంత బాధపడ్డదే, ఎంత విలవలలాడిందే. నువ్వు ఇప్పుడు అంటున్నావు అంటే వాళ్ళు పని మనుషులానే, ముసలోళ్ళు అయ్యిర్రే, తినేదానికే అరిసెయి నోట్లోకి పోతలేదు, నీకు బాయికాడొచ్చి కావలుంటారే, ఏ మనిషివే నువ్వు, ఛీ నీకు కూడా ఉన్నరే అవ్వయ్యా.
ఆగో నువ్వెట్లాగో కట్టం చేయలే, నీ అయ్యాక ఎట్లా ఏం సంపాదించలే. సంపాదించలేదంటే మీ తాత ఒక్కడే. మీ అయ్యేం చేసిండు, నువ్వేం చేసినావు, ఏం పొడుగు చేసిర్రు చెప్పుర్రి. ఇదంతా మీ తాత ఆస్తేనే. మీరేం చేసిర్రు? మీ అయ్యేం చేసిండు, నువ్వేం చేసినావు? రేపు నీ పోరానికి ఏమిస్తావు నువ్వు?
అవునే అవునే కరెక్టే, నువ్వు చెప్పేది కరెక్టేనే. నీ అయ్యేం చేసిండు నువ్వు అవ్వేం చేసిండు అంటావు కదా. సంపాదించింది నా తాతయ్య కావచ్చు, కానీ దాన్ని కాపాడింది నా అవ్వయ్యనే. అట్లనే నేను కూడా కాపాడి నా పిల్లలకేనే. గట్ల అనుకునేటోళ్ళు ఏది ఉంటే మంచిగానే ఉండు.
అవ్వో మీ తాత 4 ఎకరాలు సంపాదిస్తే మీ అయ్య 2 ఎకరాలు అమ్మి 2 ఎకరాలు ఉంచిండు. ఈ 2 ఎకరాలు నువ్వు ఎకరం అమ్మి వానికి అర్ధ ఎకరం ఉంచుతావో ఎకరమే ఉంచుతావో ఏమని కెరక.
గట్ల అనుకునేటోడు ఏది ఉంటే నా అవ్వయ్య ఎప్పుడో అమ్మే, నా అవ్వయ్య అనుకున్నవే నాకు వచ్చింది, నేను గట్ల చేస్తాను కాదు.
ఏ నువ్వేమన్నాను, నువ్వు వెనకేసుకురాకు, నాకు అంతా మండుతుంది. ఏమన్నా అంటే అవ్వయ్య అవ్వయ్య అవ్వయ్య, భూమి మీద ఒక్కొక్కనికే ఉన్నారు అవ్వయ్యవ్వ, ఎవ్వరు లేడు.
ఆహా
ఇక అంత జంతువులా పుట్టిన నువ్వంటే. నువ్వు వాళ్ళ గురించి తీయకు నా ముంగట, నాకంత మంట పెడుతుంది.
ఆఖరికి అంతేనే, ఆఖరికి మొగోని బతుకు ఆడదాని కాళ్ళ కిందికి వచ్చింది ఇప్పుడు.
అవ్వయ్యను కూడా చూసుకొని మా బతికెందుకే, బుక్కెడంతం పెడితే గింత బాధ పెట్టబడితే గందుకనే నా కొడుకును.
అంటే ఇప్పుడు ఏంది నన్ను ఈడ కొజ్జాని చేస్తున్నావు నువ్వు? అంటే నాకు చేతులు లేవు, నేను మనుషులను చూడా, ఇక నాకు మనుషులు అంటేనే పడరు, అన్న నీ అబ్బాయి అంటే నాకు అసలే ఇష్టం లేదంటూ మాట్లాడుతున్నావు. ఎందుకు నన్ను ఇట్లా గలీజ్తనం చేస్తాను మంది ముంగట?
అరే నేను
అరే వాడకట్టు కథ చెప్పుకొస్తావు, నీ దోస్తుల కాని కథ చెప్పుకొస్తావు, చుట్టపోని కథ చెప్పుకొస్తావు. నా అబ్బాయి అని కానది, నన్ను కానది, నా అబ్బాయి వస్తే ఓర్వది, వాళ్ళనే మంచిగా చూసుకుంటది అని అంటావు. ఎందుకంటే నన్ను గలీజ్తనం చేస్తాను మంది ముంగట? ఎందుకు నా మానం తిత్తాను? పదాక అదే మాట.
అవునే, నేను కొత్తగా చెప్పేది ఏందే నీ గురించి? వాడకట్టోళ్ళందరికీ ఎరికే, నాకెరికే. లొల్లి పెట్టుకొని రోడిన పడితే ఇజ్జతి మనం పోతుంది, కాళ్ళేత పోరగాళ్ళని ఊకుంటాను. కానీ నాకు వచ్చిన కోపానికి బిడ్డ నిన్ను నా ఇంట్లోకెళ్ళి ఎప్పుడో గెంటెత్తునే.
అట్లనా? ఏది చెయ్యి, అదే పని నువ్వు చేసి చూపి, నేనేం చేస్తానో నేను చేస్తా పో.
అవునా?
రుబాబు చూపిస్తున్నావు బాగా, గెంటెత్తావు.
అవునా? అవునానే?
నేను ఏం పని చేస్తాను గెంటెత్తావు?
అవునా?
తప్పు చేసినా, కట్టం చేయనన్నా, లంగ పని చేసినా, దొంగ పని చేసినా, ఏం చేసినా నన్ను గెంటెత్తావు నువ్వు?
నీ అక్క నాకు పౌరుషం లేదనుకుంటానా వానే?
ఎత్తుకపోను. ఇప్పుడు నన్ను ఎందుకు కొడుతున్నావు? ఏ నాకు చేతులు ఇవ్వకనా? ఆడాలేనా? నువ్వు నన్ను ఎట్లా కొడతావు? ఎట్లా కొడతావు నువ్వు? నువ్వు నన్ను ఎట్లా కొడతావు? నువ్వు నన్ను ఎట్లా కొడతావు? కొడతావా? నన్ను కొడతావా? నాకు చేతులు లేకనా? అంటే మొగడు కొడితే ఆడది పడుతూనే ఉండాలా? మాకు రేవా కాళ్ళు లెక్కలు, మాకు నొప్పులు రావా? ఓ ఊకున్న కొద్ది బాగా చేస్తాను.
అవ్వ తోడు మొగనని చూడకుండా నా పెయి మీద చేసినావు కదా
చేసిన పో, ఏం చేస్తావు చేయిపో.
నీ అవ్వ.
ఇంట్లోకి వెళ్ళి గెంటేస్తారట నేను చేసిన కనికి ఈయనకు.
నేను బతక, నేను బతకనే ఇక, నేను బతక. నా మీద చేసినాను, నేను బతక ఇక.
ఏ పో మా అత్త చూసిన నీ మాటలు. అబ్బా అబ్బా, రోజు ఇదే కొలుచుకున్నాడు. ఎవరిని బెదిరిస్తున్నావు? చావు పో.
రత్నాకర్ మామ, నాకు ఈ తెల్లందాకా కరెంట్ పెట్టబోడు మంచి అనిపిస్తలేదే.
ఏంద్రా? ఎందుకురా?
కానీ నాకు కొత్తగా లగ్గమైంది, ఈ తెల్లందాకా కరెంట్ పెట్టబోడింది.
అది నువ్వే తెరువు. అట్టయితే నువ్వు పొద్దున కరెంటు పెట్టబోరా, నీ తెరందాకా పెడతా, సరేనా?
సరే సరే.
నాకు ప్రసాద్ తండ్రు వీడు మొన్న నీళ్ళు పెట్టి వాడ పెట్టలేరు ఒకసారి. నేను సంగతి చెప్పాలరా. రే ప్రసాదు, ఇట్రా, ఇటు వేరేవరా, మళ్ళీ పెళ్ళి కొట్టి ఆగిరా.
అరే ఏందిరా మనమారా? అరే ప్రసాద్గా అంటాను, ఇప్పుడే బలిసింది ఆరా? నా పెళ్ళి నన్ను కొట్టకపోతే నిన్ను కొడతా అదరా? పెళ్లి కాలే, పెటాకులు కాలే. ఏందిరా నువ్వేందిరా బాగా చూస్తాను?
ఏం లేదే.
అంటే వీని పిల్లాన్ని ఎప్పుడు పడితే అప్పుడే ఊడుతుంది అని నవ్వుతానా నువ్వు?
అయ్యే లేదే, మేము మాది మేము మాట్లాడుకుంటాం.
అవురా మాట్లాడతావురా, కొత్తగా లగ్గమైంది ఇప్పుడే ఏం భయపడుతుందిరా. ఇంకో నెల అయినాక నా మొగుడా బట్టలు పిండాలి, జాకెట్లు పిండాలి, లంగాలు పిండాలి, బోల్దామని అంటే గప్పుడు వెళ్తుందిరా నా బాధ. నన్ను చూసి నవ్వుతారు కదా, రే పెళ్ళైనాక నీకే వెళ్తారు. అయినా నీకు పిల్లలు ఎవరైతారా? నీ ఇంటికెళ్ళే లేవు, బోడగుండోడా బట్టతలోడా పొట్టగా ఇంత ఇంత పెంచు ఇంత పెంచావు, ఎందుకు తింటాను రా గంతాను? అరే బక్కోడా నరుకుతా పోలు పోలు రే చంపుతా నా జోలికత్తే. ఇవరకే కిరిమి కిరి మీద ఉన్నారా, కిరి మీద ఉన్నా నా జోలికత్తా, నా జోలికత్తారా?
పోరా పో పో. అరే వీడి సంగతి చెప్పాలరా. వీడు మొన్న గట్టే చేసిండు, వీడి గట్టే చేసిండు. వీడి నోటి తలకాయ పెట్టే బదులు నోరు మూసుకోకుండా ఏమున్నదిరా?
అది నోటికి ఏదత్తది మాట్లాడతాండు.
చెప్పాలి చెప్పాలి, దొరకదా మనకు? దొరుకుతాడు, నువ్వు దొరుకు, దొరికినాక చెప్తా మాకు నీ సంగతి.
సరేపా,
ఎటువేండి మనిషి ఆకలి పాడు కాబట్టే ఇంటికి పోయి సద్దన తెత్తడేమో అనుకుంటే అనవసరంగా కొట్టినా అలిగిపోయిండు అయిందేటన్నా. గట్ల రోడ్డెంకలు పోయి చూసేస్తా.
సంగతి చెప్పాలనే మనం.
దొరుకుతాడు దొరుకుతాడు, మనకు దొరుకుతాడు దొరుకుతాడు.
మీ అల్లుడు కనబడ్డాడే?
ఎందుకురా
జరంత కీసులు ఆడుకుంటే మీ అలిగిట వచ్చిండు, మరి కనబడతలేడు ఏందని.
అక్కడ బోడబేల దూకిడ్రా?
బాయిల తుంకిండా ముండ కొడుకు ఈత రాదే దేవుడా, అయ్యో భగవంతా జర రారే. ఓ మనిషి! ఓ అయ్యా,
దొరికిందా మనకు? దొరకనకుంటారా, దొరుకుతాడు.
ఓ మనిషి, అయ్యో ఓ మనిషి, ఏమయ్యా? అయ్యో నీ దండం పెడతా మీదికి రాయే. అనవసరంగా నిన్ను తిడుతురు కదా, నా పాపం నడుతుంది. అయ్యా జర మీదికి రాయా, నీకు దండం పెడతా. ఉన్నవాడు మనిషి సప్పుడు అయ్యే. ఓ అన్న జర ఎవరు ఉంటారు, రా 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 గిటు. అయ్యో అయ్యో భగవంతా, బాబా రాయ మీదికి.
ఏ ఏందే గీడ కూర్చుని ఏడుతాను, ఏమైంది? ఆ? ఆ? ఏందే పిచ్చా, ఏంది ఏమైంది?
నువ్వు బాయిలో దుంకినావు అనుకున్నా అయ్యా నేను.
అగా నీకు పిచ్చా మెంటలా? నీ అవ్వ నాకు ఈత రాదేం రాదు, నేను బాయిలో ఎందుకు దుంకుతానే?
నేను నిన్ను తిట్టిన కదా, కొట్టిన కదా, ఆ కోపంతో దుంకినావు అనుకున్నా. నువ్వు కనబడతలేవని ఇంకా రత్నకర్ చిన్న బాబు నిన్ను రమేష్ అడిగితే బాయిలో దుంకినవని చెప్పిర్రు.
ఓ పిచ్చిదానా, గాల మాటలు నువ్వెట్లా నమ్మినవే? వాళ్ళ పొలానికి కరెంటు పెట్టమంటే పెట్టలేదని చెప్పి నీకు అబద్ధం ఆడిర్రు. అయినా నీ అవ్వ నువ్వు తిట్టుడు నన్ను కొత్త నానే, నేనెందుకు బయటపడతా? పిచ్చిదానా, నువ్వంటే నాకు ఎంత ఇష్టం నీకు తెలియదా అని నిన్ను ఇచ్చిపెట్టి నేనేటి పోతానే?
తప్పైంది బావ, నాకు క్షమించు. నిన్ను మళ్ళీ ఎప్పుడు తిట్టగొట్టను, దండం పెడతా, నువ్వు గిసుంటి పనులు చెయ్యకే.
నువ్వు ఏయ్, నీ అవ్వ సత్తే ఇద్దరం ఒకటేసారి చస్తామే. నువ్వంటే నాకు ఇంత ప్రేమనే బుజ్జి. నైనా నిన్ను ఇచ్చిపెట్టి నేను ఎట్లా పోతానే? కొట్టుకుంటే తిట్టుకుంటేనే పిల్ల మొగడే బాధలు ఎప్పటికి ఉంటాయి, సరేనా? ఇంకో నన్ను కూడా క్షమించు, నిన్ను కూడా ఎప్పుడు కొట్ట తిట్ట, సరేనా?
సరే, నా తప్పైంది.
సరే పోదాంపా. ఇదే నిజంగా అనుకున్నా అరే పిచ్చిదానా నడు. నీ నేను ఎడిపోతానే నిన్ను ఇచ్చిపెట్టి?
గిడిదెక్కువ.
నిన్ను ఇచ్చిపెట్టి నేను ఎడిపోతానే?